Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 987 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. అక్కు భర్త శ్రీపతి నిద్రపోతూ ఉండగా అతనికి ఈ విధంగా కల రావడం మొదలవుతుంది. ఆమె ఉదయాన్నే నిద్రలేచి నడుచుకొని వెళ్తూ ఉండగా ఎక్కడికి వెళ్తున్నావు సక్కు అని అడుగుతున్నట్టుగా ఆమె, నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు, నేను ఇక ఈ భూమి మీద బతికుండాలనుకోవడం లేదు, శాశ్వతంగా మీ అందరినీ విడిచి ఇక్కడి నుంచి ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని మాట్లాడుతూ ఉండగా వెంటనే అతను, చూడు ఇలాంటి పనులు చేయడం తప్పు అని అతను నచ్చజెప్పే ప్రయత్నం చేయబోతారు. వెంటనే ఆమె, చూడండి మీరు చేసిన దానికంటే నేను చేస్తున్నది తప్పు కాదని నా అభిప్రాయం, నేను మిమ్మల్ని వదిలిపెట్టను, నా మరణానికి కారణమైన మిమ్మల్ని నేను ఖచ్చితంగా శిక్షించి తీరుతాను, మిమ్మల్ని నాతో పాటే తీసుకొని వెళ్తాను, నేను వెళ్ళిన తర్వాత నేను చేసే పనికి మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనేలా చేస్తాను అని అలా ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక చెట్టుకి ఉరి వేసుకొని మరణించినట్టుగా అతనికి ఒక్కసారిగా కల వస్తుంది. ఉలిక్కిపడి లేచి పెద్దగా అరుస్తాడు. వెంటనే అతని అరుపు విని తల్లి పరిగెడుతూ వచ్చి, శ్రీపాద్ ఏమైంది, శ్రీపాద్ ఏమైంది, ఎందుకు ఆందోళన పడుతున్నావు అని చెప్పి అలా అడుగుతుంది. వెంటనే అతను ఏమీ చెప్పలేక కంగారు పడిపోతూ, నన్నేమీ చేయవద్దు, నన్ను ఏమీ చేయవద్దు అని చెప్పి అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. వెంటనే అలా తల్లి, ఏమైంది, అసలు ఎందుకు ఇంతగా ఉదయాన్నే ఆందోళన పడుతున్నావు, ఏమిటి విషయం అని మరలా అడుగుతుంది. వెంటనే అతను, ఆమె చనిపోయింది, నన్ను కూడా వదిలిపెట్టనని చెప్పింది, నేను ఆమె చావుకి కారణమంట, నన్ను ఖచ్చితంగా ఆమెతో పాటు తీసుకొని వెళ్తానని నన్ను అంటుంది, నన్ను రక్షించండి, కాపాడండి అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా వెంటనే తల్లి, చూడు నీవు అనవసరంగా పీడకలకని ఇలా అభిప్రాయపడుతున్నావు, సక్కు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, ఇది కేవలం నీకు వచ్చింది పీడకల మాత్రమే, నీవు అనవసరంగా ఆందోళన పడవద్దు, మొదట కొంచెం నీరు తాగితే సర్దుకుంటావు అని అలా ఆమె నీరు తీసుకురావడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో అతను, ఇదేమిటి, నాకెందుకు ఇటువంటి కల వస్తుంది, ఇది నిజమా లేదంటే కలనా అని అలా ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా అదే గదిలో సక్కు ప్రత్యక్షమయ్యి, చూడండి నేను మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను, నాకు ఈ యొక్క చావు కారణం అవడానికి మీరే దానికి పరోక్షంగా ప్రత్యక్షంగా కారణం, నేను మిమ్మల్ని ఎలాగైనా సరే నాతో పాటు తీసుకొని వెళ్తాను, నా చావుకి మూల్యం మీరు కూడా చెల్లించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అలా పెద్దగా ఆమె చెప్పినట్టుగా భయపడిపోయి అమ్మా అమ్మా అని అరవడంతో తల్లి ఏమైంది బాబు అని అడుగుతుంది.
వెంటనే అతను, ఒకసారి అలా చూడమ్మా, ఆ యొక్క తలుపు దగ్గర సక్కు ఉంది, నన్ను కూడా తీసుకొని వెళ్తానంటుంది, నన్ను ఆమె బారి నుండి రక్షించమ్మా అని పెద్దగా అరుస్తాడు. వెంటనే తల్లి, అయ్యో నీవు అనవసరంగా కంగారు పడుతున్నావు, అక్కడ అసలు ఎవరు లేరు బాబు అనగా వెంటనే అతను, నీవు అబద్ధం చెప్పవద్దు, అదిగో నాకు కనిపిస్తున్నప్పుడు నీకెందుకు కనిపించదు అని చెప్పి అలా అతను గోల చేయడం మొదలు పెడతారు. ఆమె చనిపోయింది, ఇక నన్ను వదిలిపెట్టదు, ఆమె ఇప్పుడు నన్ను కూడా తీసుకొని వెళ్తా అంటుంది, నన్ను రక్షించమ్మా, కాపాడమ్మా అని చెప్పి చాలా పెద్దగా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే తల్లి, ఇప్పుడు నేను నా కుమారుణ్ణి ఎలా రక్షించుకోవాలి, వీడికి నేను చెప్పినా కూడా అర్థం కావడం లేదే, అయ్యో భగవంతుడా అని చెప్పి అలా ఆమె మనసులో అభిప్రాయపడుతూ ఉంటుంది. మరోవైపు సాయి కేశవ్ నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు కేశవ్, భగవంతుడు ప్రతి ఒక్కరికి చేస్తున్న తప్పుల్ని సరిదిద్దుకోవడానికి అవకాశాన్ని ఇస్తారు. ఆ అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా దుర్వినియోగపరచుకొని దాన్ని అశ్రద్ధ చేసినట్టయితే ఖచ్చితంగా దానికి తగ్గ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది భవిష్యత్తులో. ఖచ్చితంగా ఎవరైతే దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటారో ఆ తర్వాత మరోసారి అటువంటి తప్పు చేయకుండా వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారో వారికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది అని అలా సాయి చెబుతూ అలా వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉంటారు. మరోవైపు ప్రసాద్ పిల్లలందరికీ అసలు ఈ చక్కెర మిఠాయిల్ని ఎలా తయారు చేస్తారు, వీటిని తయారు చేయడానికి ఏమేం పదార్థాలు కావాలి, వీటిలో ఎన్ని రకాలు ఉంటాయి, ఏమేం తయారు చేస్తారు, ఉపయోగించే పండ్లు, పలహారాలు, అలాగే దీన్ని తయారు చేయడం కోసం ఎంత సమయం పడుతుంది అనే అన్ని విషయాల్ని తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ అలా చూపిస్తూ దానిలో ఏమేం ఉపయోగిస్తారు అనే పదార్థాలని అలా జాగ్రత్తగా చూపించి మొత్తం పద్ధతిని వివరిస్తాడు. వెంటనే వాళ్ళంతా చాలా శుచి శుభ్రతతో ఇక్కడ అందరూ పనులు చేస్తున్నారు అని చెప్పి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అవన్నీ పద్ధతులు పూర్తయ్యేసరికి ఇలా రకరకాల మిఠాయిలు అనేవి మనకి లభిస్తూ ఉంటాయి. ఇదిగోండి, నారింజ మిఠాయిలో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మిఠాయిలన్నింటినీ మీరు జాగ్రత్తగా ప్యాక్ చేయడమే అనగా ఇంతలో రాగిని, అసలు ఇదంతా చూస్తుంటే చాలా చక్కగా అనిపిస్తుంది, ఈ పని చేయడం ద్వారా మాకు కూడా ఉపయోగం ఉంటుంది అనిపిస్తుంది అని అలా ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉండగా ఇంతలో భీమా, అసలు చిన్నపిల్లలు ఇంత కష్టం ఎక్కడ చేయగలుగుతారు, అసలు వారు ఇంత కష్టం చేయడానికి అర్హత లేనివారు కదా అనగా వెంటనే ప్రసాద్, అయ్యో భగవంతురా, మీరు ఆ పద్ధతులన్నీ చూసి ఆ పనులన్నీ నేను పిల్లలతో చేయిస్తానని అభిప్రాయపడుతున్నట్టుగా ఉన్నారు. నేను ఆ పనులను చేయించడానికి కాదు పిల్లల్ని ఇక్కడికి రమ్మని చెప్పి ఆహ్వానించింది. ఆ పనులు చేయడానికి చాలామంది పనివారు ఉన్నారు, అక్కడ చూశారు కదా, దాదాపు ఆ పనులన్నీ వాళ్ళే చేయించుకుంటారు. ఇక నేను పిల్లల్ని ఆహ్వానించింది ఇదిగోండి, ఇక్కడ మిఠాయిలు సిద్ధమైపోయిన తర్వాత ఈ కాగితం ఒకదాన్ని తీసుకొని ఇందులో నారింజ మిఠాయి, అరటికాయి ఇలా రకరకాల పండ్లతో తయారు చేసిన ఈ తీపి పదార్థాలని ఇలా చాక్లెట్ల మాదిరిగా చుడితే సరిపోతుంది. ఇలా చుడుతున్న సమయంలో వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా రకమైన ఒక మిఠాయి తినాలనిపించింది అనుకోండి, వాళ్ళు తినచ్చు కూడాను. ఎన్ని కావాలంటే అన్ని తినచ్చు. అలాగే పని చేసుకున్న దానికి వారికి డబ్బు కూడా చేతికి అందుతుంది. ఇప్పుడు ఆ పిల్లలకి చాలా సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. రోజు పని చేస్తున్నారు కాబట్టి సంతోషంగా వాళ్ళు ఈ యొక్క పనిని ఆస్వాదించవచ్చు. ఒకసారి మీరే ప్రయత్నం చేయండి అని చెప్పి పిల్లల్ని కూర్చోపెట్టి అలా మిఠాయిలు చుట్టడం నేర్పిస్తారు. వాళ్ళంతా ఈ పని చాలా మజాగా ఉంది, ఒకటి నోట్లో వేసుకోవచ్చు కావాల్సినప్పుడల్లా, అలాగే ఇలా చుట్టిన దానికి కూడా మాకు డబ్బు లభిస్తుంది అని వాళ్ళంతా సంబరపడిపోయి పని చేయడం మొదలు పెడతారు. ఇంతలో ఒక మహిళ, అయినా నాకు ఒక విషయం చెప్పండి, ఈ యొక్క పని చేయడం వలన పిల్లలకి ఏం ఉపయోగం ఉంటుంది? ఇలా చాక్లెట్లు రోజు చుడతారు, ఆ తర్వాత పాఠశాలకు వెళ్తారు, ఇలా రోజంతా వాళ్ళు కనీసం సమయం కూడా లేకుండా గడపడం వాళ్ళకి అలవాటు అవుతుంది. తద్వారా వారికి వినోదం అనేది ఇక జీవితంలో లేకుండా పోతుంది. అవునా? మరి పిల్లలకి ఇది భవిష్యత్తులో ఏ విధంగా ఉపయోగపడుతుంది అని కంగారు పడుతూ అడుగుతుంది. వెంటనే అతను, అయ్యో మీరు ప్రశ్న అడిగారు, దానికి సమాధానం చెప్పడం నాకు కూడా బాధ్యత ఉంటుంది. విషయం ఏమిటి అంటే పిల్లలు ఇలా చాక్లెట్ల మాదిరిగా చుట్టడం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. వీళ్ళు ప్రస్తుతం ఈ యొక్క కర్మాగారంలో పనిచేస్తూ ఉంటారు కదా, ఈ పనిచేసే సమయంలో మిగతా పనులు కూడా జరుగుతూ ఉంటాయి. ఇందాక నేను వివరించినట్టుగా వాటన్నిటిని చూస్తూ అసలు వ్యాపారంలో ఏమేం మెలకువలు ఉంటాయి, అలాగే ఇక వ్యాపారం మొదలు పెట్టాలంటే ఏమేం సంపదలు కావాలి. ఇక్కడ నేను ప్రస్తుతం మిఠాయిలకు సంబంధించిన వ్యాపారాన్నే చేస్తున్నాను. ఇలా కాకుండా ఇంకా ఎన్ని రకాల వ్యాపారాలు చేయవచ్చు, అసలు వ్యాపారం చేయాలంటే వీరికి ముడి సరుకు, ఇంకా కావాల్సిన పదార్థాలు, ఇలా అన్నిటి గురించి ఒక అవగాహన అనేది ముందుగానే వస్తుంది. ఇంత చిన్న వయసులో వీరికి ఈ విషయాలన్నీ తెలిసాయి అనుకోండి, వాళ్ళు జీవితంలో ఉన్నత చదువులు చదివిన తర్వాత కొంతమంది ఉద్యోగాలకి వెళ్తారు, మరి కొంతమంది వ్యాపారాలు మొదలు పెడతారు, మరి కొంతమంది ఇలా వారికి నచ్చిన పనిలో వాళ్ళు ఎంచుకోవడానికి అవకాశం అనేది లభిస్తుంది. మొదట వాళ్ళకి ఎంతో కొంత అవకాశం లభిస్తుంది. అవగాహన ద్వారా వాళ్ళు తర్వాత ఈ భూమి మీద ఎక్కడికి వెళ్ళినా కూడా బతకగలుగుతారు. ప్రస్తుతం వాళ్ళు షిరిడీలో నేర్చుకుంటున్న పని ద్వారా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. ఇప్పుడు మన గ్రామాల్లో ఉన్న ప్రజలు కొంతమంది పనుల కోసం పట్నం వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అనుభవం వచ్చే వరకు కేవలం కొంత డబ్బు మాత్రమే చెల్లిస్తారు. అనుభవం వచ్చిన తర్వాత వాళ్ళకి డబ్బు అనేది ఎక్కువ మొత్తంలో చేతికి రావడం జరుగుతుంది. అదే పిల్లలు ఇప్పటి నుంచే పని చేస్తూ ఉన్నారనుకోండి, డబ్బుకు డబ్బు వస్తుంది, వాళ్ళకి అనుభవం వస్తుంది, చదువుకుంటారు. తద్వారా వాళ్ళకి మేలు కూడా జరుగుతుంది. వారు భవిష్యత్తులో ఉన్నత చదువులు చదువుకోవాలన్నా కూడా వారి చేతిలో డబ్బు ఉంటుంది కాబట్టి మీకు పెద్ద శ్రమ కూడా ఉండదు వాళ్ళని చదివించడానికి. ఇప్పుడు ఏమంటారు? మీకే అర్థమై ఉంటుంది కదా. నేను చేస్తున్న ఈ పని వలన మీకు లాభం ఉంటుంది, మీ పిల్లలకి లాభం ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు కూడా ఒక ఉన్నతంగా ఎదుగుతుంది. కాబట్టి మీరు ఇక ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. నేను నా వంతు ప్రయత్నంగా ఈ షిరిడి గ్రామంలో పుట్టాను కాబట్టి నేను నా గ్రామానికి ఏదో ఒకటి ఎంతో కొంత చేయాలన్న ఒక చిన్న ఆశతో ఇలా వచ్చాను. కాబట్టి నా వంతు ప్రయత్నంగా నేను ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇకపోతే పిల్లలు ఈ పని చేస్తూ ఉంటారు, మిగతా విషయాలనేది మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి, నేను మీతో అన్ని విషయాల్ని చర్చిస్తాను అని చెప్పి అలా గదిలోనికి తీసుకొని వెళ్తాడు. ఇంతలో మహల్సాపతి గారు బేలా తండ్రితో చూస్తుంటే మన గ్రామంలోని పిల్లలకి మంచి భవిష్యత్తు లభిస్తుందని నాకు అనిపిస్తుంది. వాళ్ళు చదువుకోవడంతో పాటు ఈ చిన్న వయసులోనే వాళ్ళు అనుభవం గడిస్తున్నారు, అలాగే డబ్బు కూడా సంపాదిస్తున్నారు. తద్వారా పై చదువులకి వెళ్ళినప్పుడు వారి డబ్బుని వారికి ఉపయోగించే అవకాశం మనకు కూడా ఇస్తున్నారు. నాకు ఇది మేలైన ప్రక్రియ అనిపిస్తుంది అని వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంతలో మరో జంట పిల్లలకి దాదాపు వారానికి 50 పైసలు డబ్బులు వస్తున్నాయి. ఇక మన మీద భారం కూడా ఉండదు. మనకి ఎలాగో కులకర్ణి సర్కార్ వద్ద అప్పు ఉంది కదా, మనం సంపాదించేదంతా కులకర్ణి సర్కార్ గారికి కట్టేసినట్టయితే త్వరగా మన ఇల్లు కూడా మనం విడిపించుకోగలుగుతాము అనగా ఇంతలో భార్య, కాదండి, మనం పిల్లలతో ఈ వయసులో పని చేయించడం న్యాయం కాదు అని నా మనసుకి అనిపిస్తుంది అనగా వెంటనే అతను, చూడు, మనం రోజంతా కష్టపడినా కూడా మనకి కేవలం కొద్దిపాటి డబ్బు మాత్రమే లభిస్తుంది. పిల్లలు నీడపట్టున ఉంటున్నారు, సంపాదించుకుంటున్నారు, అలాగే చదువుకుంటున్నారు. ఇంతకుమించి ఏం కావాలి చెప్పు? మనకి అనుకోకుండా వచ్చిన ఈ అవకాశాన్ని మనం జాగ్రత్తగా సద్వినియోగపరుచుకున్నాము అంటే మన అబ్బాయిని మనం భవిష్యత్తులో ఉన్నతంగా చూడవచ్చు. మనం ఇప్పుడు ఒక అవగాహన లేకనే ఈ వయసులో ఎంతగా కష్టం చేస్తున్నప్పటికీ మన చేతికి కొద్దిపాటి డబ్బు మాత్రమే లభిస్తుంది.
మనం వీలైనంత త్వరగా ఇంటిని విడిపించుకుంటే మన అబ్బాయికి మంచి భవిష్యత్తు అందజేయవచ్చు, ఒకసారి ఆలోచించు అని వాళ్ళ ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉండిపోతారు. వైపు సాయి కేశవ్ని ఒక పంట చేను దగ్గరికి తీసుకొని వెళ్ళగా ఇంతలో కేశవ్, సాయి ప్రత్యేకంగా నన్ను ఇక్కడికి తీసుకొని రావడానికి గల కారణం ఏమిటి ఈరోజు అని అడుగుతారు. వెంటనే సాయి ఒకసారి అలా చూడు అంటూ అలా తేనె కట్టి ఉన్న కర్రల్ని చూపిస్తారు. వెంటనే అతను, సాయి అసలు ఇప్పుడు వాటిని అక్కడ వేలాడతీయవలసినంత అవసరం ఏముంది అని అడుగుతారు. వైపు ప్రసాద్ లోపలికి తీసుకొని వెళ్ళిన తర్వాత, ఇదిగోండి ఇదే మన మధ్య ఒప్పంద పత్రం, దీనిలో మీ అందరూ మీ యొక్క అంగుటాన్ని వేశారు అంటే ఇంతటితో ఈ ప్రక్రియ పూర్తయిపోతుంది అనగా వచ్చిన తల్లిదండ్రులందరూ, ఏమిటి అంగుటా వేయాలా, అదేమిటి మీరు ఈ సమాచారాన్ని ముందుగా మాకు తెలియపరచలేదు కదా, ఇప్పుడు ఉన్న పలంగా మీరు అంగుటా వేయమని అడుగుతారేమిటి అని వాళ్ళంతా ఆందోళన పడుతూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. వైపు కేశవ్, సాయి ఇలా తేనెని అలా వేలాడదీయడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే సాయి ఇక్కడికి వచ్చే ఎలుకబంట్లు అలాగే మిగతా మూగజీవాల్ని పట్టుకోవడానికి ఇదొక ట్రాప్, ఇది వాసన వెదజల్లడంతో చుట్టూ ఉండే ఏవైతే మూగజీవాలు ఉంటాయో అవి ఆహారం కోసం అక్కడికి వస్తాయి. ఆ సమయంలో ఆ పక్కనే ఏర్పాటు చేసిన కంచె ఉంది చూసావా, దాని కింద ఒక గొయ్యి తవ్వి సిద్ధంగా ఉంచుతారు. అప్పుడు ఆ ఆహారం కోసం వచ్చినవి అక్కడ దాకా వచ్చి అది అందుకోబోయే ప్రయత్నం చేస్తూ జారి అందులో పడిపోతాయి. తద్వారా వాటికి ఆ ఆహారం అందదు. అలాగే ప్రస్తుతం అవి ఆ యొక్క గుంతలో ఇరక్కపోతాయి అనగా వెంటనే కేశవ్ కంగారు పడిపోతూ, కానీ ఇలా చేయాల్సిన అవసరం ఏముంది, మూగజీవాలు కూడా ప్రశాంతంగా బతకాలి కదా, ఎందుకు ప్రజలు వాటిని ఇలా ఇబ్బంది పెడుతున్నారు, అయినా మనం వాటిని కూడా చూసి చూడనట్టు వదిలేసేయాల్సి ఉంటుంది. అవి ఎంతో ఆశతో ఆహారం కోసం వెతుక్కుంటూ వస్తే వాటిని ఇలా ఇబ్బంది పెడుతూ ఇలా వాటిని బాధ కలిగించడం ఎంతవరకు సమంజసం అనగా వెంటనే సాయి, చూడు ఎవరైనా సరే వారి యొక్క పంటని కాపాడుకోవడం కోసం ఏ పని చేయడానికైనా సిద్ధపడతారు. వారు అలా చేయడం వారికి తప్పుగా అనిపించదు, ఎందుకంటే వారి యొక్క పని వారికి సరైంది అనిపిస్తుంది. ఆహారం కోసం వచ్చినవి ఏవైతే మూగజీవాలు ఉంటాయో అవి బలైపోతాయి, దానిలో తప్పేముంది అని అంటారు. వెంటనే కేశవ్, కానీ సాయి ఇలా మూగజీవాలని బాధించడం ఎంతవరకు సమంజసం అని అంటారు. ఇంతలో సాయి ఆహారం కోసం ఆశపడి అవి రావడం అవి ఇక్కడ గోతులో పడడం అవి చేసుకున్న తప్పవుతుంది కదా. మరి దానికి ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? ఉచితంగా ఆహారం వస్తుంది కదా అని చెప్పి అమాంతం పరిగెత్తుకుంటూ వెళ్ళకూడదు. ఎప్పుడైనా అది అక్కడ మనకు ఉచితంగా లభిస్తుంది అంటే దాని వెనకాల ఏదైనా రహస్యం ఉందా, లేదంటే అక్కడ పెట్టడానికి గల కారణం ఏమై ఉంటుంది అని ఒకసారి ఆలోచించినట్టయితే అవి కూడా అక్కడికి రావు కదా అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. వైపు ప్రసాద్, మీరేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఇది కేవలం ఒప్పంద పత్రం మాత్రమే. నేను మీ పిల్లల్ని నా దగ్గర పనిలో పెట్టుకున్నాను కదా, వాళ్ళకి నేను పని ఇచ్చాను కదా, అందుకే వారికి డబ్బులు ఇస్తున్నందుకు, అలాగే వాళ్ళు ఎన్ని గంటలు ఇక్కడ పని చేయాలి, వాళ్ళకి ఎంత డబ్బు లభిస్తుంది, వాళ్ళకి వచ్చే వేతనానికి సంబంధించిన ప్రతి ఒక్క అంశం ఇందులో ఉంటుంది. ఇక్కడ వ్యాపారం అనేది ప్రతి ఒక్కరు చేస్తూ ఉంటారు కాబట్టి వారి వ్యాపారానికి సంబంధించిన అన్నిటినీ ఎటువంటి పత్రాల్లో రాస్తారు. మా ముంబైలో అలాగే చేస్తాము. ఇందులో ఏమేమి ఉంది అనేది మీరు చదువుకొని ఆ తర్వాతనే దీని మీద సంతకం పెట్టవచ్చు. నేను మీకు ముందుగానే అన్నీ చెప్తున్నాను. నా దగ్గర ఉండే నియమ నిబంధనలు అన్నిటినీ ఈ యొక్క కాగితం మీద రాయడం అనేది జరుగుతుంది. ఆ యొక్క కాగితంలో ఉన్న ప్రతి అంశాన్ని మీరు క్షుణ్ణంగా చదువుకొని మీకు నచ్చినట్టయితే మీరు సంతకాలు పెడితే సరిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క పనిలోనూ అందరికీ లాభాలు చేకూరాలంటే కొన్ని నియమాలు ఉంటాయి కదా అనగా వెంటనే మహల్సాపతి గారు, అదేమిటి మీరు ముందుగా ఈ విషయాలు సమాచారం మాకేమీ తెలియపరచలేదు కదా అనగా వెంటనే ప్రసాద్, చూడండి, దీనివలన ఒక రకంగా మీకు లాభం ఉంటుంది, నాకు లాభం ఉంటుంది. ఎందుకంటే నేను ముంబై అలాగే కోల్కతా ఇటువంటి చాలా ప్రదేశాల్లో నాకు కార్యాలయాలు కర్మాగారాలు ఉంటాయి. నేను అందరినీ గుర్తుపెట్టుకోలేను కదా. నా దగ్గర పనిచేస్తున్న వారి సమాచారం అనేది నాకు ఈ కాగితాల ద్వారానే తెలుస్తుంది. మరి అటువంటప్పుడు ఎంతమంది పిల్లలు నా కింద పనిచేస్తున్నారని నా పై అధికారులు అడిగితే వారికి నేను ఈ విషయాన్ని తెలియపరచాల్సి ఉంటుంది కదా. వీరు నా దగ్గర పనిచేస్తున్నప్పుడు ఎంత సంపాదిస్తున్నారు, అలాగే వీళ్ళకి నేను ఎంత వేతనం ఇస్తున్నాను, వీళ్ళకి వేతనం ఇవ్వడానికి అవుతున్న ఖర్చులు, అలాగే ఈ యొక్క కర్మాగారంలో నేను ఎంత పెట్టుబడి పెడుతున్నాను అనే అన్ని విషయాల్ని నేను పై అధికారులకి ఉన్నతాధికారులకి తెలియపరచాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పనిచేస్తున్న సమయంలో మధ్యలో ఇష్టం లేక వెళ్ళిపోయారనుకోండి, అటువంటప్పుడు నాకు ఇబ్బంది నెలకొంటుంది, అలాగే వారికి ఇబ్బంది నెలకొంటుంది. కాబట్టి నేను వారికి పెనాల్టీ వేయడానికి కూడా నాకు హక్కు ఉంటుంది. నేను అన్ని విషయాల్ని మీకు ముందుగానే తెలియపరుస్తున్నాను అనగా వెంటనే ఆ మాటలు విన్న తల్లిదండ్రులు అంతా, ఏమిటి మీరే చెప్పారు కదా పిల్లలకి ఇష్టం లేకపోయినట్టయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పని చేయడం ఆపేయచ్చు అని, ఇప్పుడేమిటి మీరు పెనాల్టీ ఉంటుందని కూడా అంటున్నారు, మాకు చాలా ఆందోళనగా అనిపిస్తుంది, అసలు మీ మాటలు చిత్ర విచిత్రంగా అనిపిస్తున్నాయి అనగా వెంటనే ప్రసాద్ గారు, చూడండి ఒక విషయం ఆలోచించండి, మీరు ఒక చెట్టుని ఇంట్లో పెంచుకొని దానికి నీరు పోసి ఫలాలు వచ్చిన తర్వాత వాటిని మీరు ఆస్వాదిస్తూ తింటారు. మరి ఆ చెట్టుని ఉన్న పలంగా ఎవరైనా పీక్కొని వెళ్ళిపోతే మీకు ఎంత బాధ కలుగుతుంది? అదేవిధంగా పిల్లల్ని మేము పనిలో చేర్చుకొని వారికి పనంతా నేర్పించిన తర్వాత వాళ్ళు పని మానేసి వెళ్ళిపోతే మాకు కూడా ఇబ్బందే కదా. అలా కాకుండా వాళ్ళు మా దగ్గర ఇన్ని రోజులు పని చేయాలని చెప్పి ఒప్పంద పత్రంలో మేము సంతకం పెట్టించుకుంటాము, అంతే. ఒకవేళ పని చేరిన వెంటనే వాళ్ళు వెళ్ళిపోయారనుకోండి, ఇటువంటి సమస్యలు ఏమీ ఉండవు. మేము వారికి నేర్పించడం కోసం నానా తంటాలు పడి వాళ్ళకి చాలా డబ్బు ఖర్చు చేస్తాము, సమయాన్ని వినియోగిస్తాము. ఇలా అన్నిటినీ వాళ్ళు సద్వినియోగపరుచుకొని వాళ్ళు మా దగ్గర నుంచి ఒక్కసారిగా వెళ్ళిపోయారనుకోండి, అప్పుడు మా శ్రమంతా వృధా అయిపోతుంది కదా. అలా జరగకూడదంటే మాకు మీకు మధ్య ఒక ఒప్పంద పత్రం అనేది ఉండి తీరాల్సి ఉంటుంది. మీకు నేను సమయం కూడా ఇస్తాను, నా దగ్గర ఇప్పటికే ఇటువంటివి ఎన్ని ఉన్నాయి ఏమిటి అనేది కూడా చూపిస్తాను. ఇకపోతే వాళ్ళు సంపాదించుకునే సంపద మొత్తం వాళ్ళ దగ్గరే ఉంటుంది. వాళ్ళు సంపాదించుకున్న దానిలో ఎవరైనా కొద్ది సంవత్సరాలు పనిచేసి ఉన్నపలంగా మానేస్తామంటే అప్పుడు డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఆలోచించుకోండి, ఇప్పుడు ఎవరికైనా సరే ఒక రకంగా లాభం అనేది ఉండాల్సి ఉంటుంది కదా. మీకు లాభం, నాకు లాభం. ఇప్పుడు చెట్లు అనేవి మీరు అనుకుంటే ఆ యొక్క పండ్లు అనేవి మీ పిల్లలు. మరి మీ పిల్లల్ని నేను ఉచితంగా తీసుకుంటా అంటే మీరు ఇస్తారా? లేదు కదా. అందుకే కదా నేను వారికి డబ్బు చెల్లిస్తున్నాను. ఇకపోతే మీరే ఆలోచించుకొని మీకు ఇది సమ్మతం అనిపించినట్టయితే మీరు మీ యొక్క అంగుటాన్ని దీని మీద పెట్టడానికి సిద్ధపడండి, లేదంటే లేదు. ఇక ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు అన్ని విషయాల్ని తెలియపరిచేశాను. మీరు ఏదైనా బాగా ఆచితూచి ఆలోచించి ఆ తర్వాతనే మీరు సంతకాలు పెట్టడానికి సిద్ధపడవచ్చు. నేను కూడా పిల్లలందరికీ అన్నీ నేర్పిస్తున్నప్పుడు నా వైపు నుంచి నేను జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కదా అని అంటారు. ఇంతలో వారంతా ఆలోచనలో ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.